విద్యాభారతి అఖిల భారతీయ శిక్ష సంస్థాన్, న్యూఢిల్లీ వారి ఆదేశానుసారం మాతృమండలి ఆధ్వర్యంలో సరస్వతీ శిశు మందిర్ పాఠశాల వనపర్తిలో సప్తశక్తి సంగమ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాతృమండలి అధ్యక్షులు కరోనా, కార్యదర్శి కవిత, కోశాధికారి హైమావతి, సభాధ్యక్షులు డాక్టర్ శబరి, వక్తలు శ్రీలత, సురేఖ రెడ్డి, మాతాజీలు సువర్ణ, స్వర్ణ రంజిత, జ్యోతి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కుటుంబ వ్యవస్థ, పర్యావరణం పట్ల భారతీయ దృక్పథాన్ని పెంపొందించడం, పిల్లల సమగ్ర అభివృద్ధిలో తల్లి పాత్రను గుర్తించడం, మాతృత్వం యొక్క గౌరవాన్ని పెంపొందించడం, సామాజిక పని పట్ల మహిళలను ప్రేరేపించడం జరుగుతుంది. తల్లి సరిగా ఉంటే కుటుంబం సరిగా ఉంటుందని, స్వదేశీ, స్వభుష, స్వావలంబన పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండాలని, తద్వారా కుటుంబం బాగుపడితే దేశం బాగుపడుతుందని, భగవద్గీతలోని కీర్తి శ్రీవాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతి క్షమ అనే శ్లోకం ద్వారా కీర్తి, శ్రీవాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ అని ఏడు శక్తులను కలిగి ఉన్నట్లయితే ఆ కుటుంబం తీర్చిదిద్దబడుతుందని తెలిపారు.
చేసేటప్పుడు నాకు అవసరం రాలేదు. బట్ నేను చాలా విషయాల్లో అడ్జస్ట్ అవుతాను, చాలా విషయాల్లో అడ్జస్ట్ అవుతాను. ఫర్ ఎగ్జాంపుల్, చాలా రకాల ఫాస్ట్ ఫుడ్, చాలా ఏదేదో వస్తూ ఉంటాయి. సో అలాంటి వాటిని అన్నింటినీ నేను అవాయిడ్ చేస్తాను. దానికోసమని నేను అవాయిడ్ చేసేసి చిన్నగా ఇంట్లో
చాలా విషయాల్లో సర్దుబాటు అవుతూ ఉంటాను. కానీ కాంప్రమైజ్ అయితే when it comes to relations, relation ఏదైనా దెబ్బతింటుంది అన్నప్పుడు నేను ఖచ్చితంగా.